వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి గోదావరి జిల్లాల సమీక్ష సమావేశం కాకినాడలోని సూర్యకళా మందిర్లో ఘనంగా నిర్వహించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కాకినాడ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కురసాల కన్నబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా బొత్స మాట్లాడుతూ పంటలు నష్టపోయిన రైతులకు ఇప్పటికీ పరిహారం అందించలేదని, అసలు రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా లేదా అని ప్రశ్నించారు. విద్యార్థులు, రైతులు విద్యుత్ బిల్లుల పెంపుపై పోరాటం చేయాలని వైఎస్ జగన్ పిలుపిచ్చారని అన్నారు. ఈ నెల 13న రైతు సమస్యలపై కలెక్టర్లకు వినతి పత్రాలు అందిస్తామని, ఈ నెల 27న విద్యుత్ బిల్లుల పెంపుపై ఉద్యమిస్తామని, జనవరిలో ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఉద్యమం చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ విప్పర్తి వేణుగోపాల్, ఎమ్మెల్సీలు బొమ్మి ఇజ్రాయెల్, కుడుపూడి తోట త్రిమూర్తులు, మాజీ మంత్రులు దాడిశెట్టి రాజా, ముద్రగడ పద్మనాభం, గొల్లపల్లి సూర్యారావు, మాజీ ఎంపీలు వంగా గీత, చింతా అనురాధ, మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పొన్నాడ సతీష్, సత్తి సూర్యనారాయణ రెడ్డి, జ్యోతుల చంటిబాబు, పెద్ద ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది మాట్లాడే ఉన్నారు, మళ్ళీ ఇంకొక మీటింగ్ వెస్ట్ గోదావరిలో ఉంది కాబట్టి.
మోసపూరిత హామీల వల్ల మరియు టెక్నికల్ ఫాల్ట్స్ వల్ల కూడా మనం అపజయం పాలయ్యాం. కానీ మనం ధైర్యంగా ఉండాలి.
పెడచెవిని పెట్టి మోసం చేసి ఇవాళ మళ్ళీ వాళ్ళ ఆర్థిక భారాలు పెడుతుందో దాని మీద నిరసనగా ఓ 3 కార్యక్రమాలు చేద్దామని, ఆ 3 కార్యక్రమాల్లో మొదటగా రైతులకు సంబంధించి విషయాన్ని తీసుకున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కోతలు అయ్యాయి, పంట చేతికొచ్చింది, తర్వాత ఆ సమయంలోనే తుఫాన్లు వచ్చాయి, అధిక వర్షాలు వచ్చాయి. ఆ నేపథ్యంలో ఏదైతే మద్దతు ధర ఇవ్వాలో ఆ గిట్టుబాటు ధర నా రైతులకు అందకపోవడము, దాంతోపాటు దళారుల మధ్య రావడం, వాళ్ళు వచ్చి నేను 200, 300, 400 రూపాయలు క్వింటాలు తక్కువగా కొనడము, దాంతోపాటు తడిచిన ధాన్యం మేము కొనమని చెప్పి ఇబ్బంది పెడుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఈ కారణాలన్నిటి దృష్ట్యా దాంతోపాటు ఏదైతే ఎన్నికల ముందు మరి తెలుగు కూటమి ప్రభుత్వం రైతులకి వారు చెప్పిన మాట ఉందో, రైతులకు వచ్చే మరి ఆసరాగా మేము 20,000 రూపాయలు మేము వాళ్ళందరికీ చేతికి ఇస్తామని చెప్పారు. ఆ దాన్ని ఇప్పటికి 6 నెలలు అయినప్పటికీ కూడా ఏ ఒక్కరికి దాని మీద క్లారిటీ ఇవ్వకుండా, బడ్జెట్లో దానికి వచ్చి కేటాయింపులు లేకుండా, దానికోసం ఇది మాట వరుస కూడా చెప్పకుండా, ఇప్పటికే ఒక పంట అయిపోయింది, రెండో పంట వేసుకునే స్థితికి వచ్చింది. వాళ్ళకి వచ్చి రుణాలు తీసుకొని అప్పుల పాలు అయిపోతున్నారు, పంటిన పంటకు వచ్చి గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో వాళ్ళకి ఎప్పుడు ఇస్తారు, 20,000 రూపాయలు ఎప్పుడు లోపల వాళ్ళకి అందిస్తారు, దానికి క్లారిటీ ఇవ్వాలి, దానికి డేట్ని చెప్పాలి, దాన్ని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి దాని మీద కూడా మరి కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలనేది పార్టీ నిర్ణయించింది. వీటన్నిటితో పాటు గత 5 సంవత్సరాలు వైసీపీ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రైతులకు ఇచ్చే పంట ఇన్సూరెన్స్ మేము వచ్చి ఉచితంగా రైతు తరపు వచ్చి ప్రభుత్వమే కట్టింది. దాంతోపాటు ఇది చేసాం, ఏది క్రాప్ ఇన్సూరెన్స్ చేసాం. ఏ కలామిటీ వచ్చినా సరే రైతుకు వచ్చి డైరెక్ట్గా వెంటనే ఆ సీజన్ మారకముందే వాళ్ళకి వచ్చి ఇన్సూరెన్స్ని లేకపోతే ఎక్స్ట్రేషన్ని ఇచ్చే నేపథ్యం. కానీ ఇప్పుడు కాదు, ఇప్పుడు రైతే కట్టుకోమని చెప్తున్నారు. రైతుకు వచ్చి మరి వారికి ఇస్తున్న మదుపుకి ఇస్తున్న పెట్టుబడి సాయం ఇవ్వట్లేదు, దాంతోపాటు గిట్టుబాటు ధర ఇవ్వట్లేదు, మళ్ళీ పైపెచ్చు ఇన్సూరెన్స్ కూడా వారి మీద భారం తీసుకొస్తున్నారు. కాబట్టి ఆ విధానాన్ని మార్చి ఉచితంగా ఇన్సూరెన్స్ని ప్రభుత్వమే చేపట్టాలని దాని మీద కూడా కలెక్టర్కి వచ్చి 13వ తారీఖు నాడు మరి మనందరం కలిసి వెళ్ళి జిల్లాలో ఉన్న కాకినాడ జిల్లాలో, అలాగే అమలాపురం జిల్లాలో, అలాగే రాజమండ్రి జిల్లాలో ఉన్న అందరూ పెద్దలు, కార్యకర్తలు, రైతులు అందరూ కలిసి కలెక్టర్కి వచ్చి వినతిపత్రం ఇవ్వాలని మరి నిర్ణయించాం. దానికోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. వీటితో పాటు 27వ తారీఖు నాడు, ఈ నెల 27వ తేదీ నాడు ఎన్నికల ముందు వచ్చి కరెంటు ఛార్జీలు మేము పెంచాం, నాణ్యమైన కరెంటు ఇస్తాము, ఒక పైసా భారం పడనీయము, ఇంకా అవసరమైతే తగ్గిస్తామని చెప్పి మరి మోసపూరితమైన మాటలు చెప్పారు తెలుగుదేశం పార్టీ పెద్దలు, ఆ తెలుగుదేశం పార్టీతో పాటు కూటమి పెద్దలందరూ కూడా. ఇవాళ ట్రూప్ ఛార్జీలని సుమారు 15,800 కోట్ల రూపాయలని మరి వినియోగదారుల మీద, చిన్న వినియోగదారుడు పెద్ద వినియోగదారుడు లేదు, అందరి మీద ఈ నెల నుంచి రూపాయి 20 పైసలు అత్యధికంగా వాళ్ళకి ప్రతి ఒక్కరి మీద ఒక యూనిట్కి రూపాయి 20 పైసలు చొప్పున వాళ్ళ మీద వచ్చి భారం మోపిన పరిస్థితి. ఇది చాలా అన్యాయం. ఇది పాపం వినియోగదారులు అందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని రోల్ బ్యాక్ చేసుకోవాలి. ఏదైతే ఈ 15,800 కోట్ల రూపాయలు ఉందో ఇది ప్రభుత్వమే డిస్కామ్లకు చెల్లించాలి, ప్రభుత్వం ఈ భారాన్ని మోయాలి, ఇది తీసుకోవాలి అని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికి దీనికి కూడా మరి కలెక్టర్ గారికి రికమెండేషన్ వినియోగదారులు అందరితో కలిసి వెళ్ళి 27వ తారీఖున ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. దాంతోపాటు జనవరి 3వ తారీఖు నాడు, జనవరి 3వ తేదీ నాడు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక క్వార్టర్ కానీ పూర్తయితే చదువుకున్న విద్యార్థుల తాలూకా ఫీజు రింబర్స్మెంట్ ఇచ్చేది. వెంటనే రెండో క్వార్టర్ వచ్చిన లోపల ఆ క్వార్టర్ తాలూకా డబ్బులు రిలీజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు 3 త్రైమాసికాలు అయిపోయాయి, అయినా సరే ఇవ్వట్లేదు. కళాశాలకు వెళ్తే వాళ్ళు ప్రైవేట్ యాజమాన్యాలన్నీ నువ్వు డబ్బు కడితేనే పరీక్ష కూర్చోబెడతావు, లేకపోతే టీసీలు ఇస్తామని చెప్పిన పరిస్థితి. కలెక్టర్లు వచ్చి మీటింగ్ పెట్టి పాప యాజమాన్యాలు వచ్చి వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు.
కొన్ని యాజమాన్యాలు వచ్చి వింటున్నాయి, కొన్ని యాజమాన్యాలు వినట్లేదు, ఇబ్బంది పడుతున్నారు, ప్రజలు వచ్చి విద్యార్థులు వచ్చి బాధపడుతున్నారు. కాబట్టి 3వ తేదీ లోపల ఈ ఫీజు రింబర్స్మెంట్ విద్యార్థులకి చెల్లించాలి, చెల్లించి తీరాలి. లేకపోతే దాని మీద 3వ తారీఖు నాడు మళ్ళీ దాని మీద ఒత్తిడి చేయడానికి మళ్ళీ కలెక్టర్కి వచ్చి దాని మీద వినతి పత్రాలు ఇవ్వాలనేది నిర్ణయించుకున్నాం. ఈ 3 కార్యక్రమాల గురించి ఇవాళ ఈ సమావేశం పెట్టాం. ఈ సమావేశంలో నేను తీసుకున్నాం. అది మేము వచ్చిన ఇన్ఛార్జీలు, వచ్చిన ప్రజాప్రతినిధులు అందరూ కూడా కలిసికట్టుగా అందరూ మరి కలెక్టర్ దగ్గర టైం తీసుకొని వారికి వినతిపత్రాలు ఇస్తామని చెప్పిన విషయాన్ని మీ ద్వారా ఈ జిల్లాలో ఉన్న రైతాంగానికి, విద్యుత్ వినియోగదారులకి, అలాగే విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా తెలియజేస్తున్నాం. వారిని కూడా పాల్గొనమని రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ కార్యక్రమం. అది ఏంటండి నేను అంటుంది ఏంటంటే, యనమల రామకృష్ణ గారు గవర్నమెంట్కి లేఖ రాశారంటే యనమల రామకృష్ణ గారు ఈరోజు రాజకీయాల్లో లేరు. సెజ్ ఏర్పాటు అయినప్పుడే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. సెజ్ ఏర్పాటు అయినప్పుడే ఆయన రాజకీయాల్లో ఉన్నాడు. కాబట్టి ఆ లేఖ ఎంత సంటిటీ ఉందనేది వారు, మీరు, తమరు, మీ అందరూ కూడా ఇక్కడ ఈ జిల్లా వాసులు మీరందరూ కూడా. కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. నా వరకు, మా పార్టీ వరకు మాది ఏంటంటే, ఆ సత్యం తీసుకున్న కేవీరావు చౌదరి అయినా, లేదు తర్వాత వచ్చి బదలాయించుకున్న దివీస్ చౌదరి అయినా, ఆ తర్వాత తీసుకున్న జిఎంఆర్ వయసు అయినా, ఆ తర్వాత తీసుకున్న అరబిందో రెడ్డి అయినా, ఎవరైనా మాకు ఒకటే. మాకు రైతులకు మేలు జరగాలి, రైతులకు న్యాయం జరగాలి. మా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా ప్రభుత్వంలో 2800 ఎకరాలు వెనక్కిస్తామని చెప్పాం. ఆ కన్నబాబు ఆధ్వర్యంలో కమిటీ వేసాం, స్థానిక శాసనసభ్యుల్ని ఆల్ని లోకల్ అందరినీ కలిపి పెట్టాం. ఆ ప్రక్రియ కొంతవరకు కొనసాగించాం, కొంత జరిగింది, ఇంకా కొంత మిగిలింది. ఆ ప్రక్రియని ఈ ప్రభుత్వం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం, దాన్ని డిమాండ్ చేస్తున్నాం, దాన్ని ఆ ప్రక్రియ చేయాలని. అది మా తాలూకా డిమాండ్. ఎవరైనా మాకు ప్రజలకు న్యాయం జరగాలి తప్ప రెడ్డి గారైనా చౌదరి గారైనా ఎవరైనా మాకు ఒకటే. అది ఏదండి ఒక్కొక్కరు చెప్పు. ఇగో ఒక విషయాన్ని ఇందాక కూడా సమావేశంలో చెప్పాను. మా ప్రభుత్వం ఉన్న అధికారం ఉన్నప్పుడు ఇక్కడ కూర్చున్న పెద్దలను కానీ మా పెద్దలు ఎవరైనా సరే ఏ విషయంలో అయినా సరే అక్రమంగా అన్యాయంగా తప్పు చేశామనుకుంటే, చేశామని నిరూపిస్తే చట్టపరంగా చర్య తీసుకోండి. ఎవరు వస్తున్నారు, ఎవరు అడ్డు పెట్టారు? చేసిన తప్పులన్నీ మీ దగ్గర పెట్టుకొని మీరు లాలూచులైపోయి మళ్ళీ మా మీద అభ్యర్థిస్తారుగా.
చెప్పండి. నిజంగా ఆ రోజు వచ్చి అన్యాకాంతంగా భూముల్లో వచ్చి వాళ్ళ ఆక్యుపై చేసినా, లేదు లాక్కున్నా, లేదు చేసుకున్నా అనొచ్చు. చేసిన తప్పు వచ్చి మీరు చేసి మళ్ళీ మా మీద ఆపాదిస్తారుగా. ప్రభుత్వం ఇవాళ మాది కాదు కదా, ప్రభుత్వం ఇవాళ అధికారంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కదా, అధికారులు మీ కింద కదా పనిచేస్తారు, మా కింద పనిచేయట్లేదు కదా. మళ్ళీ ఈ మాటలు మాట్లాడతారుగా, ఇది న్యాయమా చెప్పండి? మీరు చెప్పండి బ్రదర్స్. మీరు ఇవాళ ఏమి జర్నలిజం రాలేదు కదా, ఈ ప్రభుత్వాలు 3-4 ప్రభుత్వాలు చూశారు కదా మీరు. అంటే ఇవన్నీ ఏంటి, ఆడలేక మధ్యలో వాడలేదని చెప్తారు కదా, ఆ రకం వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు. ఇది చెప్తారు. మొన్న నాకు అనిపించింది, మొన్న మన డిప్యూటీ సీఎం గారు వచ్చారు ఇక్కడికి, వచ్చారు కదా, మీ అందరూ వెళ్ళారా? వెళ్ళారా మీ అందరూ? సినిమా దానికి వెళ్ళను కానీ నేను, అది సినిమా దానికి నేను వెళ్ళను కానీ అక్కడ ఒక విషయం, బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నాయి, ఓకేనా? జరుగుతున్నాయంటే అంతకుముందు ఒక మంత్రి గారు వచ్చారు, ఆయన వచ్చి పరిశీలించారు, ఏవో అక్రమంగా ఉన్నాయి ఇవన్నీ రేషన్ బియ్యం అని చెప్పి కొన్ని సీజ్ చేశారు, కొన్ని తీసుకున్నారు. అంతే అవన్నీ మళ్ళీ షిప్ ఎలాగ ఎక్కిపోయేవి? షిప్ ఎలాగ ఎక్కిపోయి చెప్పండి, ఎలాగ ఎక్కిపోయి షిప్పు కదా.